UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇంకొక ఇంపార్టెంట్గా మీరు సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలుగా ఒక హీరోగా, ఒక నిర్మాతగా, ఇప్పుడు మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు 40 సంవత్సరాలు, 40-50 సంవత్సరాల దగ్గర ఇప్పుడు ఈ టైంలో మీలాంటి వాళ్ళు దీని మీద 100% వ్యాఖ్యానించాల్సిన అవసరం ఉందని నాకు అనిపించింది సార్. ఇప్పుడు ఈ హేమ కమిటీ ద్వారా అంటే సినిమా ఇండస్ట్రీలో మహిళల మీద వేధింపులు జరుగుతున్నాయన్న దాని మీద ఇప్పుడు కేరళలో చాలా పెద్ద గందరగోళం అయింది. అక్కడ అందరూ మాట్లాడుతున్నారు, సురేష్ గోపి కానీ, మోహన్ లాల్ కానీ, మమ్ముట్టి కానీ. అండ్ ఇక్కడ రజనీకాంత్ని అడిగితే నాకు దాని గురించి మీద అవగాహన లేదని ఆయన చెప్పడం జరిగింది. అండ్ అన్ని
అంటే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి చోట ఉందండి, ఇక్కడ అక్కడ అనే కాదు. సినిమా వాళ్ళు అనేటప్పటికి ఏంటంటే నేను ఉబ్బతద్దాల్లో చూస్తారు సినిమా వాళ్ళని. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి తప్ప ఊరికి అల్లరి చేసుకొని బయట పెట్టేసి
అల్లరి చేసుకోకూడదు. అల్లరి అవుతున్నారు సార్.
అల్లరి అవుతున్నారు. ఎందుకంటే ఎందుకు అల్లరి అవ్వాలి?
ఇప్పుడు ఆ అమ్మాయి సింగర్ వైరముత్తు గారి మీద కేసు పెట్టి దాని మీద పెద్ద పోరాడుతున్నారు ఒక పక్కన చెప్తున్నది ఆవిడ.
పెద్ద గొడవ.
అంటే మనకు మీరు మీ టైంలో మీరు బాగా హీరోగా మంచి హే డేస్ లో ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా మీకు ఎక్కడైనా?
మాకు తెలిసి లేదు, ఇక్కడ ఉన్నాయేమో గారు బయటికి రావయ్యి.
అదేలేండి సార్. అంటే ఈ వాతావరణం అన్న దాని మీద జరగాలి, ఫైట్ అయితే జరగాలి అని చెప్పి మేము 100% దాన్ని ఉమెన్ రైట్స్ ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఎప్పుడు ముందునే ఉంటామని మమ్ముట్టి గాని మోహన్ లాల్ గాని అక్కడ చెప్తున్నారండి.
అన్నారు,
మనకైతే
అంటే సేవ్ చేసుకోవాల్సిన అవసరం బాధ్యత అందరి మీద ఉంటుంది డెఫినెట్ గా. అలాంటివి జరగకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి. So thank you very much sir. మంచి అంటే లేటెస్ట్ వాటి మీద మాట్లాడారు, మంచి వివరణ మీదైనా, ఎందుకంటే మీరు మాట్లాడితే దానికి ఒక క్రెడిబిలిటీ, ఓ రికార్డ్ వాల్యూ అవి ఉంటాయి సార్. చాలా thanks sir.
Thank you.
నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.